హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈరోజు వీడియోలో నేను కంప్లీట్గా Home made నేనైతే తయారు చేసిన Vegetable fried rice చూపిస్తున్నాను. ఇదైతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అంత టేస్ట్ అయితే రాదండి. ఎందుకంటే నేను వాళ్ళు యూస్ చేసే అజినమోటో అండ్ ఆ మసాలాలు ఏమి యూస్ చేయట్లేదు. సో దీనికోసం కొన్ని వెజిటేబుల్స్ అయితే రఫ్గా చాప్ చేసుకోవాలి. కర్రీ కలు కర్రీకి కట్ చేసుకున్నట్టు సన్నగా కాకుండా కొంచెం క్యూబ్ సైజులో కట్ చేసుకోవాలండి. సో దీనికోసం నేను ఇక్కడ క్యాబేజీ తురుము, రెండు క్యారెట్ ముక్క క్యారెట్లు ముక్కలుగా కట్ చేశాను. ఒక చిన్న సైజు బంగాళదుంప ముక్కలు, గుప్పెడు బఠానీలు, పచ్చి బఠానీలు, నాలుగు పచ్చిమిరపకాయలు రౌండ్గా చిన్నగా కట్ చేశానండి. సో కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బంగాళదుంప ముక్కలు దాంతోపాటు పచ్చి బఠానీలు వేసి మిక్స్ చేసుకోవాలండి. సో ఈ రెండు ముందేయడం ద్వారా అవి కొంచెం హార్డ్గా ఉంటాయి, అంటే గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతాయి. సో యాక్చువల్లీ అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో రైస్ ఈ ఐటెం ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు ఈ పచ్చి బఠానీలు అండ్ బంగాళదుంపల ముక్కలు అయితే వేయడం నేను చూడలేదండి. నేనైతే వేస్తున్నాను, ఇది నా స్టైల్లో చేస్తున్నాను. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న పొడవుగా కట్ చేసుకోవాలండి క్యాబేజ్ని. కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు హాఫ్ కప్పు, హాఫ్ కప్పు క్యూబ్స్గా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో లిడ్ పెట్టుకొని ఒక two to three minutes cook చేయడం ద్వారా ఈ వా వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి అవి ఇంకా సాఫ్ట్గా కుక్ అవుతాయి. సో దీనికోసం ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదండి. తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, అంటే ఇక్కడ వన్ ఫుల్ స్పూన్ సాల్ట్ వేసాను, వన్ ఫుల్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. సో ఉప్పు కారం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అవి కుక్ అవుతుండగానే ముందుగా నేను ఒక ఏదైతే రైస్ మనకు కావాలో అంత క్వాంటిటీ రైస్ని ముద్దలు కట్టకుండా సపరేట్గా చేసి పెట్టానండి రైస్ కుక్ అయిన తర్వాత. సో రైస్ కుక్ అవుతున్నప్పుడు ఆ వాటర్లో మనం కొంచెం ఆయిల్ వేసినట్టయితే రైస్ పొడపొడలాడుతూ కుక్ అవుతుంది. రైస్ కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ఫ్రైడ్ రైస్లోకి, ఈ వెజిటేబుల్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకోవడం ద్వారా ముద్ద ముద్దలు లేకుండా రైస్ కలుపుతున్నప్పుడు రైస్ ముద్దగా మెత్తగా అవ్వకుండా పొడపొడలాడుతుంటుంది. ఈ స్టేజ్లో నేను హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి రైస్ని బాగా మిక్స్ చేస్తున్నానండి ఆ వెజిటేబుల్ కుక్ అయిన వెజిటేబుల్స్లోకి. సో ఇదంతా మనకి రైస్ పొడపొడలాడుతూ ఉంటే మాత్రమే ఈ టెక్స్చర్ వస్తుంది. సో ఆ రైస్ కుక్ చేసుకునే విధానంలో జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. అంతేనండి. ఫైనల్గా సన్నగా తురుము పెట్టుకున్న కొత్తిమీర, అర నిమ్మ చక్కెర రసం పిండుకుంటే ఎంతో tasty and healthy vegetable home made fried rice ready అయిపోయింది. Thanks for watching.